ओम वसुदेवसुतम देवम कंस चाणूरमत्तनम देवकी परमानंदम कृष्णम वन्दे जगद्गुरुम श्री राधा कृष्ण अभ्याम नमः धायेत पद्मासनस्थाम् विकसत वदनां पद्मपत्राय हेमाभां पीतवस्त्राम् करकलतल सद्येम पद्मां సర్వాలంకారయుక్తాం సకలం అభయదాం భక్తనం రాం భవాని శ్రీ విద్యా శాంతమూర్తిం సకల సురణుతాం సర్వ సంపత్ ప్రదాత్రీ ఓం శ్రీ దుర్గా మల్లీశ్వరాభ్యాం నమః పూర్వ జన్మల్లో మనం కర్మల్ని తర్వాత మనం ఏ జన్మ ఎత్తాము మనం ఏ కర్మల్ని చేయడం వల్ల ఈ జన్మలో సుఖాలను పొందుతున్నాము కష్టాలను పొందుతున్నాము దానికి తెలియపరిచేదే మనకి ఈ వీడియో పూర్వజన్మ కృతం పాపం రోగ రూపేణ పీడిత మనం పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి కర్మ పాపాలు మనకి ఈ జన్మలో రోగాల రూపంలో మనల్ని పీడిస్తాయి అని శాస్త్రం చెప్పుకో శ్రీ చరిత్రలో గురుదేవులైనటువంటి శ్రీ నృసింహ సరస్వతి స్వాములు వారు తన సొంత చెల్లి అయినటువంటి ఆమె శ్రీ పాదవ వల్లభ అవతారంలో కూడా తన సొంత చెల్లికి నువ్వు పూర్వజన్మ కర్మలు చేయడం వల్లమ్మా నువ్వు భార్యాభర్తల్ని విడదీయడం వల్ల నీకు వైధవ్య యోగం ఉంది నీకు నీకు వ్యాధి వస్తుంది అని చెబితే అయ్యా బాబోయ్ అని చెప్పి అన్న నువ్వు నా సొంత సాక్షాత్తు శ్రీమంతి నారాయణమూర్తి విను బ్రహ్మ విష్ణు ఆ శివుడు రూపాన్ని నువ్వు నువ్వు ఉండి నా అన్నమయ్య ఉండి నాకు ఇలా చెప్తే మామూలు వాళ్ళ పరిస్థితి ఏంటి బాబోయ్ నన్ను రక్షించంటే అప్పుడు స్వామివారు ఏం చేస్తారు తెలుసా సరే నువ్వు నా చెల్లిగా పుట్టినంత గాను నేను ఈ యవ్వనం అంతా కూడా నువ్వు మామూలుగా ఉంచుతావు యవ్వనం అయిపోయిన తర్వాత నీకు కుష్ఠ వ్యాధి వస్తుంది అయితే అన్న దాన్ని కూడా నివారించడం ఎలాగా అంటే గురువారు ఉన్నాడు అమావాస్య తిథిలో అష్టతీర్థాలలో స్నానం చేయి భీమా అమరజానది సంగమం అంటే గానగాపుర క్షేత్రంలో అని చెప్పారు అక్కడ పాపనాశ తీర్థం అని మనందరికీ తెలిసిందే ఆ తీర్థంలో స్నానం చేస్తే ఆ ఆయన చెల్లెలకి ఏమైందండి కుష్ఠు రోగం నుంచి విముక్తురాలైంది ఇది ఎలా సాధ్యమైంది అయినటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారు శరణ పొందింది కాబట్టి మనం ఎవరు శరణ పొందుతున్నా జగద్గురువులు చెప్పినటువంటి గురు చరిత్రలో ఉన్నటువంటివన్నీ కూడా మనము చాలా జాగ్రత్తగా చదవాలి అర్థం చేసుకోవాలి అది పిక్చురైజేషన్ చేసుకోవాలి అని నరసింహ సరస్వతి స్వాములు వారు ఆయన ఇంకా ఉప్పుడికి ఉన్నారు నిత్య నివాసి ఆయన గానగాపురంలో కాబట్టి ఆయన రోజు భిక్షకు వస్తారు అరే ఉన్నాను రాము కూడా అంటే మనము ఆయన్ని ఎంత భక్తి ప్రపత్తులతో మనం పూజించుకోవాలి అలా పూజించేటటువంటి వాళ్ళ యొక్క కర్మని స్వామివారు ఇలా ఎడంచో తొలగించేస్తారు అండర్ ద స్పెషల్ డిస్క్రిప్షన్ పవర్స్ ఆఫ్ ద జగద్గురు స్టేటస్ ఐ సింహ సరస్వతి డిస్మిసెస్ ద బ్యాడ్ కార్మిక్ యాక్షన్స్ అని ఒక్క మాటతో నల్దిఫై చేసేస్తాడు కాబట్టి ఈ పూర్వ పూర్వజన్మలనేటువంటివి ఖచ్చితంగా మనకి కేతు కేతువు కేతువు నాకు ఒక క్లయింట్ ఫోన్ చేశాడు గురువు నాకు అర్ధాశ్రమ కేతు ఉన్నాడు నాకు ఎప్పుడు కూడా ఆయన ఫారెన్లో ఉంటాడు నాకు ఎప్పుడు కూడా పూర్వజన్మలు గుర్తొస్తూ ఉంటాయి నాకు కేతు టైంలో నేను ఎవరికండి ఈ కోర్మంలో ఉన్నటువంటి ఆశ్రమం కడుతున్నారు కదా ఇస్కాన్ వాళ్ళు వాళ్ళకి నేను నాలుగు లక్షలు ఇచ్చానండి ఒక ఫోన్ ఒకసారి ఫోన్ చేసి మళ్ళీ ఇంకొకసారి అడిగితే మూడు లక్షలు ఇచ్చానండి ఇలా వాళ్ళు ఆయన చెప్పుకుంటూ వచ్చాడు నాకు ఫోర్ త్రీ ఈ నెంబర్సే నా లైఫ్లో వస్తున్నాయండి అతను చెప్పింది వాస్తవం ప్రతి మనిషి జీవితంలో కూడా కొన్ని నెంబర్లు మన జీవితంలో వస్తూ ఉంటాయి అతను అబ్జర్వేషన్ కరెక్ట్ నాలుగు మూడు కేతు అలాగే ఇంకొక అతను పాన్ కార్డ్ నెంబర్ తీసుకున్న ఆధార్ కార్డ్ నెంబర్ కౌంటు చేసిన బండి నెంబర్ కౌంట్ చేసిన ఇలా అంతా కూడా ఒకటే నెంబర్ వస్తుందండి అది కేతు అండి అని చాలా మంది ఉంటూ ఉంటారు కాబట్టి మన కేతువు ఏ ఏ స్థానాలలో ఉంటాడు అనేటటువంటిది అది టెక్నికల్ పార్ట్ అది పండితులకు అవసరం సామాన్య మనిషికి కావాల్సింది ఏంటంటే ఆయా స్థానాలను బట్టి కేతూ మన పూర్వ జన్మల్ని మనకి ఆయన తెలియజేస్తాడు అనేటటువంటిది స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది జగద్గురువులైనటువంటి ప్రభాతరంజన్ సర్కార్ ఆనందమూర్తుల వారు తన దగ్గరకు వచ్చినటువంటి భక్తులకి పర్సనల్ కాంటాక్ట్ ఇచ్చేవారు అంటే ఇప్పుడు ఉన్న స్వామీజీలు ఇస్తున్నట్టుగా కాదు వాళ్ళు వాళ్ళు మేము పూర్వజన్మ గుర్తు చేస్తాం అట్లా కాదు నాయన ఆయన రామకృష్ణ బ్రహ్మహంసల వారి గురువైనటువంటి తోతాపురికే మోక్షాన్ని ఇచ్చారు సిబిఐనే ఒంటి చేత్తో ఛాలెంజ్ చేసి తన్ను ఎంత ఇబ్బంది పెట్టినా సరే విషమిచ్చినా సరే సిబిఐని ఆ విషాన్ని ఇక్కడ ఆపేశాడు ఆయన దాన్ని నీలకంఠ దివసగా ఆనంద మార్గ ఆశ్రమం ఇప్పటికీ జరుపుకుంటుంది ఆనాడు శివుడు నీలకంఠం నీలకంఠం అంటే విషాన్ని కంఠం దగ్గర ఆపేశాడు అదే పునరావృతం చేసినటువంటి శివావతారమే అటువంటి జగద్గురువులు నేతు అంబానీకి ముఖేష్ అంబానీకి సుశీల్ గోయంకాకి సీమా గోయంకాకి కుమార్ మంగళం బిర్లాకి ఇలా తన దగ్గర వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి డాక్టర్ రవి సౌత్ మెథడిస్ట్ యూనివర్సిటీ ప్రొఫెసర్ ఎకనామిక్స్లో నోబెల్ ప్రైజ్ విన్నర్ నైన్టీన్ నైన్టీ త్రీ అని కొడితే వచ్చేస్తుంది అతను వికీపీడియా చూడండి పిఆర్ సర్కార్ వల్లే నాకు నోబెల్ ప్రైజ్ వచ్చిందంటారు మరి అటువంటి స్థాయి గురువు గారు ఇచ్చారు పర్సనల్ కాంటాక్ట్ అలాగే పరమహంస యోగానందుల వారు వారి గురువైనటువంటి యుక్తేశ్వర్ బాబాజీ వారి గురువైనటువంటి లహరి మహాశైడికి ఆయన గురువైనటువంటి మహావతార్ బాబాజీ రాణికెట్లో అన్ ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి అని చదవండి ఒక యోగి ఆత్మకథ అందులో ఆ మహావతార్ బాబాజీ లహరి మహాశడికి ఇలా ముట్టుకుంటే పూర్వజన్మ స్మృతి వచ్చింది ఆ గుహలో కెళ్ళు ఆ కమండలం ఏమిటి ఆ దుప్పటి ఏమిటి దుమ్ము పట్టి ఉంది అంటే ఏమిటో నాకు గుర్తు రావట్లేదు గురువుగారు అంటే బయటకు రాగానే ఇలా ముట్టుకోగానే పూర్వజన్మ స్మృతి ఇది నాదే నేను పూర్వజన్మలో తపస్సు చేసి ఇదంతా చనిపోయాను అదంతా ఆ కథ అంతా అందులో చదువుకోండి ఆ తర్వాత నేను నువ్వు చనిపోయిన తర్వాత ఏ తల్లి గర్భంలోకి వెళ్ళావు చిన్నపిల్లాడుగా నువ్వు ఎలా పుట్టావు పెరిగావు తర్వాత నీకు జాబ్ ఇప్పించింది నేనే ఇదంతా కూడా స్పిరిచువల్ మాస్టర్స్ చెప్పేది ఆ స్థాయి మాస్టర్స్ ఇప్పుడున్నటువంటి వాళ్ళు కాదు కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకాలలో మీ యొక్క కేతు పొజిషన్ బట్టి మనము పూర్వజన్మ ఏంటి అన్న చెప్పేచ్చు నాడీ గ్రంథాలు ఆ కాలంలో ఉండేవి వైది కోవిల్ వైదిక్ కోవిల్లో మరి అప్పుడు ఖచ్చిత ఖచ్చితంగా కొంతవరకు రూఢీ చేయగలిగేవారు ఇప్పుడు లేవు అవి కూడా కలుషితం అయిపోయినాయి అవన్నీ కూడా అది వైదేశ్వర కోవిలు అవన్నీ అని అండి మీ పేర్లు అడుగుతారు మీ మొదట అక్షరం అడుగుతారు మీ తల్లిదండ్రులు ఎవరు మీ రాముల వారి పేర్లలోనా మీ అమ్మ పేర్లు లక్ష్మీదేవి పేర్లలో ఉంది నలుగురా ముగ్గురా అన్నదమ్ములు మీరు ఇద్దరా ఒక తాళపత్ర గ్రంథంలో ఆకులో ఇలా ఉంది ఇంకొక ఆకులో ఇలా ఉంది అని ఇలా చెప్తూ ఉంటారు ర్యాండమ్గా ప్రాబుల్గా వాళ్ళు ఏం చేస్తారంటే దే విల్ థింక్ ఓవర్ అండ్ వాళ్ళు అంచనా వేస్తారు దే విల్ ఇమాజిన్ అండ్ దే విల్ టెల్ సంథింగ్ సో ఇట్లాంటివి కాదు నేను చెప్పినటువంటి ప్రభాతరంజన్ సర్కార్ ఆనందమూర్తి గారు రమణ మహర్షుల వారు స్వామి వివేకానంద రామకృష్ణ పరమంస మహావతార్ బాబాజీ లారీ మాస్టర్ వాడికి మన స్పిరిచువల్ మాస్టర్స్ వాళ్ళు వెంటనే మనకి మన పూర్వజన్మ ఏంటనేది అనేది వాళ్ళు చెప్పేవారు కాబట్టి ఖచ్చితంగా కేతు పన్నెండింట ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఆఖరి జన్మ మళ్ళీ జన్మ లేదు మనందరికీ కూడా అటువంటి వాళ్ళకి కాబట్టి జాగ్రత్తగా వాళ్ళంతా కూడా సాధన చేసుకోవాలి ఏం చేసుకోవాలన్నది మీ వ్యక్తిగత జాతకాలను పరిశీలిస్తే మీరు పూర్వజన్మలో ఏంటన్నది అవలగా చెప్పచ్చు దానికోసం మీరు మాకు ఫోన్ చేయండి బర్త్ డీటెయిల్స్ ఇవ్వండి తర్వాత టైమింగ్ పెట్టండి ఆ తర్వాత మా యుఎస్ఏ నెంబర్ ఇవ్వడం జరిగింది అలాగే ఇండియా నెంబర్ ఇవ్వడం జరిగింది తెలుసుకోండి చక్కగా సద్గురువులను పట్టుకోండి చక్కగా మీ జన్మల్లో చేసినటువంటి ఆ పాపాలు ఏమిటి వాటిని రెక్టిఫై చేసుకోండి అండ్ శ్రద్ధ ఉండాలి ఏదో ఒకసారి ఫోన్ చేసేసి గురుగారు నేను పూర్వజన్మలో ఏంటండి అని అడిగేసి మళ్ళీ వదిలేస్తే అలా వర్కౌట్ అవుతుంది గురువుని పట్టుకోవాలి ఫస్ట్ ఆ గురువుని జగద్గురువులు వాళ్ళు వాళ్ళతో అటాచ్మెంట్ ఉంటేనే వాళ్ళతో కంటిన్యూస్గా మీరు మీరు మెడిటేషన్ అండి వాళ్ళు చెప్పిన ఐడియాలజీని పాటిస్తూ వాళ్ళు చెప్పిన మిషన్లో మీరు పాల్గొంటూ అనాథల పట్ల సాధువుల పట్ల మీరు జాలి దయా కలిగి వాళ్ళకి సేవ చేసుకున్నప్పుడే విల్ బీ ఏబుల్ టు నో విల్ బీ ఏబుల్ టు అండర్స్టాండ్ ఐ వాజ్ మిస్టరీ మిస్టరీ ఐ విల్ బి మిస్టరీ అని చెప్తారు ఈ స్పిరిచువల్ మాస్టర్స్ ప్రభాతరంజన్ సర్కార్ నేనెప్పటికీ కూడా మీకు అర్థం కాను నేను రహస్యం ఐ మిస్టర్ ప్రస్తుతం కూడా నేను మిస్టర్ లియా ఐ విల్ బి మిస్టరీ ఫ్యూచర్లో కూడా మిస్టర్ అలాగే ఇఫ్ యు వాంట్ ఐఎమ్ నాట్ దిస్ ఫిజికల్ బాడీ నేను ఈ యొక్క భౌతిక దేహాన్ని కాదు ఇఫ్ యూ వాంట్ టు అండర్స్టాండ్ మీ నేను నన్ను అర్థం చేసుకోవాలని అనుకుంటే కనుక యు యు వర్క్ ఫర్ మై అం యు వర్క్ ఫర్ మె మిస్ట్రమ్ అన్నారు ఐడియాలజీ కోసం నేను చెప్పిన ఐడియాలజీ కోసం పాటించాను నేను చెప్పినటువంటి మిషన్ కోసం పాటించండి అన్నారు కాబట్టి వ్యాపార దృక్పథంతో కాకుండా నాన్ కమర్షియల్ యాటిట్యూడ్తో మేము ఎప్పుడూ కూడా మీకు సేవ చేయడానికి సర్వదా సన్నిద్ధం కాబట్టి అక్కడ నాకు కావాల్సింది శ్రద్ధ తర్వాత ఇంట్రెస్ట్ ఉండాలి అండ్ పేషెన్స్ కూడా ఉండాలి కాబట్టి ఈ పన్నెండు రాసులు వారికి ఒక స్కెలిటన్ ఐడియాగా మనకి పూర్వజన్మల కాన్సెప్ట్ మీద ఎవరు ఏమై ఉంటారు వాటి ప్రభావం ఎలా ఉంటుందనేది ఒక్కొక్క రాశిని బట్టి చూద్దాం మిథున రాశి ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా ఈ యొక్క పూర్వజన్మలలో మీకు పుట్టుమచ్చ ఉంటుంది ఎడమ తొడ మీద పుట్టుమచ్చ కొంతమందికి ఆడవాళ్ళందరికీ కూడా ఎడమ మెడ మీద పుట్టుమచ్చ ఇలా ఒక్కొక్కరికి సేమ్ ఉండాలని ఉండదు ముఖ్యంగా ప్రధానంగా ఈ యొక్క మిథున రాశి వారికి ఇటువంటి సింబాలిక్ రిప్రజెంటేషన్ చెప్పడం జరిగింది ఈ మిథున రాశి వారి అంతా కూడా ఈ సంవత్సరము మీరు విదేశాలకు వెళ్ళడము విదేశాల్లో మీరంతా కూడా అనుకున్నది సాధించడము మీకు విదేశాల్లో నివసించాలనేటటువంటి కోరిక తీరిపోతుంది ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి కష్టాలను చూసి మెకానికల్గా ఉన్నటువంటి ఆ జీవితాన్ని చూసిన తర్వాత ఇక ఆదాయాలు అద్భుతమైనటువంటి ఆదాయాలు సంపాదిస్తారు ఇక మీరంతా కూడా ఖర్చులు కూడా బ్రహ్మాండమైనటువంటి ఖర్చులు బంధుమిత్రులతో ఈ విధంగా ఎనలేనిటువంటి కీర్తి ప్రతిష్టలు మీరు సంపాదిస్తారు మీ పిల్లలు మీరు తీసుకెళ్లి మీ పిల్లల్ని మీ ఇష్టం వచ్చిన కోర్సుల్లో జాయిన్ చేసిన తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళకి ఇష్టం లేని కోర్సుల్లో జాయిన్ చేసినా మీ పిల్లలు మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి ఏ కోర్సు కావాలో వాళ్ళు నిర్దేశించుకొని ఆ కోర్సులోనే చేరడానికి వాళ్ళు సుముఖత చూపడమే కాదు బలవంతాన్ని మీరు చేర్పించినటువంటి ఆ గ్రూప్ని చేంజ్ చేసుకుని వచ్చేసి వాళ్ళకి నచ్చిన గ్రూపులో ఉంటారు ఈ విధంగా మిథున రాశి వారు ఇళ్ళు మీద ఇల్లు కడుతూ ఉంటారు ఆశ కంటెంట్మెంట్ ఉండాలి తృప్తి ఉండాలి దురాశగా మారితే ఆశ దురాశగా మారితే చాలా ప్రమాదాలు వస్తాయి ఉన్నది పోయే ఉంచుకున్నది పోయే అన్నట్టు అయిపోతుంది కాబట్టి మిథున రాశి వారికి అందరికీ కూడా భాగ్యంలో ఉన్నటువంటి యొక్క రాహుగ్రహ ప్రభావం వలన మీరు పూర్వజన్మ సంబంధమైనటువంటి వాసనల వలన పూర్వజన్మ సంబంధీకుల వలన మీకు ధనాదాయం రావడానికి ఉన్నాయి అలాగే మీ అమ్మమ్మగారి తరపు బంధువులు దూరపు బంధువులు మరణించడం వలన వాళ్ళందరూ కూడా మీకు కొంత ఆస్తులు రాసి ఇవ్వడానికి అవకాశాలు ఇక పరిహారాల దగ్గరకు వచ్చేసరికి ఈ యొక్క మిథున రాశి వారు గురు జపం చేసుకోవాలా గురు స్తోత్రాలు చదువుకోవాలా గురువుకి కిలో పావు పసుపురంగు ఇచ్చి పెద బ్రహ్మలకి గురువారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోవాలి దశమహా విద్యల్లో ఒకటైనటువంటి తారాదేవి అమ్మవారి యొక్క హోమాన్ని పూజని స్తోత్రాల్ని మీ ఇళ్లలో జరిపించుకోవాలి ఏమని మా ఇంట్లో మేము జరిపించుకోండి మేము జరిపించుకుంటాం జరిపించుకుంటామంటే ఫలితమా గుడికి వెళ్ళిపోతుంది మీరు ఎక్కడుండేది ఉంటున్నారండి నివాసం నివాసము ఇంట్లో ఉంటున్నారు తింటున్నారు గ్రహాలు అక్కడే ఉంటాయి కాబట్టి సాధనైనా ఏదైనా సరే మీ ఇంట్లో చేసుకోవాలి ఏమండి మేము గుళ్ళకి వెళ్ళిపోతామండి అనుకుంటే సగం ఫలితం దూర వెళ్ళిపోతామండి అనుకుంటే ఫలితం లోక కళ్యాణార్థమై అవంతా కూడా మారిపోతుంది కాబట్టి ఈ రకంగా చేసుకోండి చక్కగా మిథున రాశి వారి గురుబలం పెరుగుతుంది మీకు బ్రహ్మాండంగా ఇంకా మరిన్ని రహస్యాలు చెబుతాం మేము తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి వీడియోస్ని శుభం వస్తూ